ఇందాక మనం మాట్లాడుకున్న వెరైటీ ఈ వెరైటీకి డిఫరెన్స్ ఏంటన్న సో ఇది కొంచెం హైట్ పెరుగుతాయి మీరు చూసారా జస్ట్ బుషీ లాగా చిన్నగా ఉండిపోతుంది గుత్తి టైప్ లాగా రౌండ్ గా ఉండిపోతుంది అండి అది ఇది హైట్ పెరుగుతాయి ఇవి ఓకే ఇది చూసారంటే ఇప్పుడు మనకి ఫోర్ ఫోర్ ఫీట్ హైట్ ఉన్నాయి ఇది కావాలంటే ఫైవ్ సిక్స్ ఫీట్ దాకా హైట్ పెరుగుతాయి పెరుగుతుంది సిక్స్ ఫీట్ వరకు పెరుగుతాయి ఇంత పెద్ద ప్లాంట్ మన దగ్గర సిక్స్ ఫిఫ్టీ పడుతుంది అండి చాలా బుషిగా ఉంది చూసారు ప్లాంట్ అవును చాలా పెద్ద చాలా హెల్దీగా ఉన్నాయి యాక్చువల్లీ నేను దాని నుంచి మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకున్నాను యాక్చువల్లీ సమ్మర్ లో అంటేనే చాలా కష్టం వీటిని మెయింటైన్ చేయటం నర్సరీ ఫార్మ్స్ కూడా చాలా గ్రీనరీగా చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఏంటి అసలు సో మనం కేరింగ్ బాగా తీసుకుంటామండి మన దగ్గర స్కిల్డ్ వర్కర్స్ ఉంటారు సో వాళ్ళు ఎవ్రీ డే చెక్ చేస్తారండి ఎవ్రీ డే మనము ఒక పెట్టను పెంచుకుంటే అలా పెంచుకుంటాము సో డాగ్ ని పెంచుకుంటే దాని కేరింగ్ ఎలా తీసుకోవాలో అలాగే ప్రతి ప్లాంట్ కూడా కేర్ తీసుకోవాలి ప్రతి సింగిల్ ప్లాంట్ ని మనం ఇండివిజువల్ గా చెక్ చేసుకుంటూ ఉండాలి ఎలా ఉంది ఏంటి దానికి వాటర్ పడిందా లేదా సో దానికి ఎండ కరెక్ట్ గా పడుతుందా లేదా ఇలాంటి చిన్న చిన్న కేరింగ్ తీసుకుంటే అన్ని బానే ఉంటాయి ఇప్పుడు నర్సరీ ఫామ్ లో అంటే ఇప్పుడు సమ్మర్ లో నిజంగా చాలా చనిపోతూ ఉంటాయి కదా సో ఎస్ సో ఇక్కడ మనకి మొక్క విషయానికి వస్తే సో వెరైటీస్ ఎన్ని అన్న మన దగ్గర ఇప్పుడు ఈ కలర్స్ ఇవన్నీ దేశీ వెరైటీస్ అండి దేశీ వెరైటీస్ ఇవన్నీ దేశీ వెరైటీస్ సింగిల్ కలర్స్ వస్తాయి ఆయన చూపిస్తున్నారు కదా డబల్ కలర్ వస్తుంది అది అది డబల్ అండ్ వైట్ మిక్స్ వస్తుంది అది వైట్ అండ్ పింక్ మిక్స్ వస్తుంది డబల్ కలర్ అది ఒకటి వస్తుంది ఇవన్నీ సింగిల్ కలర్స్ అండి సింగిల్ కలర్ ఇది వైట్ కదా ఇది వైట్ అండి ఇది yellow అది uh, yellow ఇది ఆరెంజ్ ఆరెంజ్ సో ఓన్లీ పింక్ ఉంది అక్కడ ఓకే సో ఇదేం కలర్ అన్న ఇది ఇది లైట్ పింక్ వస్తుంది లైట్ పింక్ గా డల్ అయిపోవడం వల్ల కలర్ ఇంకా పోయము అందట యాక్చువల్ గా చూసారంటే దీనికి ఇంకా డార్క్ ఉంటుంది చూసారు ఇప్పుడు ఇప్పుడు కనిపించదు ఇది యాక్చువల్ గా ఫ్లవర్ ఇదండి సో ఇవి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఈ కలర్స్ ఎందుకు వస్తాయి అంటే ఇన్సెక్షన్ చేయడానికి వస్తాయి ఇవి సో దాని వల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది బట్ దానికి దీనికి కొంచెం ఏదో డిఫరెన్స్ కనిపిస్తుంది ఇది కొంచెం వెరైటీ కంప్లీట్ కంప్లీట్ వెరైటీ ఓకే వేరేంత ఇది కూడా అంతేనండి సిక్స్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర వీటికి లైఫ్ టైం ఎంత ఇది మన దగ్గర మెయింటైన్ చేసుకోవడానికి అంత టైం లేదు అన్నప్పుడు ద బెస్ట్ ప్లాంట్ ఇప్పుడు ఫ్లవరింగ్ ఉండాలి చూడడం బ్యూటిఫుల్ గా ఉండాలి అన్నప్పుడు ఇది చాలా బెటర్ ప్లాంట్ అండి దీనికి పురుగు పట్టడం ఉండదు బెస్ట్ పట్టదండి దీనికి ఓకే సో ఈజీగా మెయింటైన్ అవుతుంది వాటర్ ఇప్పుడు సపోజ్ వాటర్ కూడా గ్యాప్ ఇచ్చి పోస్తూ ఉండాలి వాళ్ళ వాటర్ కోసం ఒక రెండు రోజులు వాటర్ పోయకుండా ఉండాలి అప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు అంటే ఇవ్వకూడదు పోసినప్పుడు మంచిగా పోయాలి తర్వాత మంచిగా గ్యాప్ ఇవ్వాలండి సో ఎంత సిక్స్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటాయి సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ సో మనం చూసినవి అది హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అన్నది ఫోర్ ఇంచ్ ఫైవ్ ఇంచ్ పాటలో మన దగ్గర ఎక్కువ నర్సరీలో ఏం సేల్ చేస్తుంటారని ఎక్కువ ఏం తీసుకెళ్తుంటారు నా దగ్గర అన్నిటికంటే ఎక్కువ సేల్ అయ్యేది తులసి ప్లాంట్ తులసి ప్లాంట్ మన దగ్గర చూపిస్తాను సో తులసి ప్లాంట్ కూడా కేరింగ్ కూడా ఎలా తీసుకోవాలి అంటే తులసి ప్లాంట్ ఎక్కువ సేల్ అవ్వడం కారణం ఏంటంటే ఎక్కువ చనిపోతూ ఉంటది సో దాని వల్ల మనము దాని కేరింగ్ ఎలా తీసుకోవాలి కొంచెం చూసుకుంటే ఈజీగా బతుకుతుందండి ఓకే అట్లా ఇప్పుడు గిఫ్ట్స్ ఇప్పుడు చాలా కొన్ని రోజుల నుంచి బాగా ట్రెండ్ గా మారే ప్రతి ప్లాంట్ గిఫ్ట్ ఇవ్వడం సో ఆ మొక్కలు ఒకసారి చూద్దామా చూద్దామండి లోపల ఉన్నాయి ఇండోర్ ఎక్కువ వెళ్తాయండి గిఫ్టింగ్ కి చూపిద్దాం చూపి సో అన్న జామ్ మొక్కలు టెర్రస్ గార్డెన్ లో పెట్టుకుని ఒకసారి చూపిస్తారా సో ఇది చూసారంటే మీరు ఇది లోనే ఉంది సో పాట్ లో ఉంది ఆల్రెడీ ఫ్రూట్స్ చూసారా ఏరైటీ ఇది అలహాబాద్ సఫేదా వెరైటీ అని పిలుస్తారా అలహాబాద్ లోపల ఉంటుంది సో వైట్ కలర్ వైట్ కలర్ ఉంటుంది టేస్ట్ చాలా బాగుంటుంది తైవాన్ పింక్ మీరు పింక్ కలర్ అడుగు చూసారు వేరే కలర్ పింక్ కలర్ దొరుకుతుంది సో నా దగ్గర మనకి కడియంలో మన నర్సరీస్ ఉన్నాయండి దాంట్లో సిక్స్ వెరైటీస్ జామ్ వెరైటీస్ దొరుకుతాయి ఆఫ్ ఫోర్ వెరైటీస్ సపోటో దొరుకుతుంది

ఓకే సో కొన్ని వెరైటీస్ ఉన్నాయి ఉన్నాయి అనుకోండి కొన్ని వెరైటీస్ భూమిలో వేయాల్సి వస్తుంది కానీ జాములో ప్రతి వెరైటీ కూడా మనం లో పెంచుకోవచ్చు చిన్న పాట్ లో చాలా అనిపిస్తుంది అవునండి ఓకే ప్రతి ప్లాంట్ గ్రాఫ్టెడ్ ప్లాంట్ సో ఇవన్నీ గ్రాఫ్టెడ్ అంటే మనకి వస్తాయి సో మనం నేనేం చెప్తానంటే కస్టమర్స్ కి ఒక స్టేజ్ వరకు కాయలు కాసిన కట్ చేసేసుకోవాలి అప్పుడు ప్లాంట్ నుండి తరగనివ్వాలి తెచ్చుకున్న తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్ పాటు మన కాయలు చిన్నప్పుడే కాయలు వస్తాయి దానికి గ్రాఫ్టింగ్ ప్లాంట్ ఏం చేస్తామని కట్ చేసేసుకోవాలి అప్పుడు ప్లాంట్ గ్రోత్ వస్తుంది ప్లాంట్ గ్రోత్ వచ్చిన తర్వాత అప్పుడు కాయలు కానిస్తే ఎక్కువ వస్తాయి మనకి ఓకే సో మన దగ్గర ప్రాసెస్ ఎలా ఉంటుంది ఇప్పుడు నార్మల్ ఒకటి రెండు మొక్కలు తీసుకోవడానికి ఫామ్ కు వచ్చి తీసుకుంటారు ఒకవేళ మీ దగ్గర తీసుకోవాలంటే అట్లా ఇప్పుడు నా దగ్గర ఉంది అండి ఫ్లోస్ డాట్ ఇన్ అని వెబ్సైట్ ఉంది సో దాంట్లో మనం మన దగ్గర ఉండే వెరైటీస్ అనేవి ఉంటాయి సో నేను ఫార్మ్ హౌస్ కి ఫ్రూట్ వెరైటీస్ ఎవెన్యూట్రీస్ ఇవన్నీ చూసారం ల్యాండ్స్కేపింగ్ ప్లాంట్స్ ఇప్పుడు ఫారమ్స్ అనేది ఇది ఇప్పుడు మనకి ఉన్నాయండి బ్రాంచెస్ నాది కడియం కడిపలంకు ఒకటి ఉందండి కడియం రాజమండ్రి అక్కడే ఫేమస్ అక్కడ టెన్ ఏకర్స్ లో నా ఓన్ ఫార్మింగ్ ఉంది టెన్ ఏకర్స్ ఓన్ ఫార్మింగ్ ఉంది తర్వాత కాకినాడలో ఒక బ్రాంచ్ ఉంది అన్న సో సెకండ్ బ్రాంచ్ ఇది సెకండ్ బ్రాంచ్ ఓకే ఓకే లెమన్ గ్రాస్ కదా ఇది లెమన్ గ్రాస్ అండి ఓకే సో మనం లెమన్ గ్రాస్ ఎలా అంటే మస్కిటో రిపెలెంట్ కింద యూజ్ చేస్తాము సో ఇది మీరు ఎలా ఎలా తుంచి స్మెల్ చూస్తే స్మెల్ స్మెల్ తెలుస్తుంది దీన్ని టీలో కూడా వాడుకోవచ్చు అండి తర్వాత దీన్ని మనం బాడీ డిటాక్స్ చేసుకోవడానికి కూడా మార్నింగ్ ఒక ఎంటీ స్టమక్ లో హెర్బల్ ప్లాంట్ సెమీషేర్ లో పెట్టాలండి ఫుల్ ఇండోర్ లో పెట్టలేము బాల్కనీ లో పెట్టుకుంటే మంచిగా గ్రో అవుతుంది సో ఇంత హైట్ వచ్చిన తర్వాత జనరల్ ఏం చేయాలంటే ఇక్కడ కట్ దీన్ని ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ మంచిగా పెరుగుతుంది ఇప్పుడు ఇట్లా ఒకవేళ వేరే పార్ట్ లో మనం పెట్టుకుంటే ఇది కూడా మొక్క సింగిల్ ప్లాంట్ లో పెంచుకోండి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఇలా ఇది పెట్టుకుంటే సాయిల్లో ఇక్కడ నుంచి ఇది ఇంకో ప్లాంట్ అయిపోతుంది మీ దగ్గర ఉన్నది కూడా ఇంకో ప్లాంట్ అయితుంది సో అలా అలా మనం దీన్ని ఒకసారి కొనుక్కుంటే చాలండి ఇది ఒకసారి కొనుక్కుని మనం పెంచుకోవచ్చు దీన్ని ఎంత దీని కాస్ట్ ఎంత ఇది ట్వంటీ రూపీస్ స్టార్టింగ్ సో ఈ మొక్క ఎంత మనకి మామూలుగా ఇదే ట్వంటీ రూపీస్ ఇదే ట్వంటీ రూపీస్ పాట్ లోన్ చూసారా ఇది ఫార్టీ రూపీస్ పడుతుంది వీటిలో కూడా ఏమైనా వెరైటీస్ ఉంటాయి లెమన్ గ్రాస్ లో ఒకటే వెరైటీ ఉందండి లెమన్ గ్రాస్ లో ఒకటే హెర్బల్ ప్లాంట్ లో నా దగ్గర లెమన్ గ్రాస్ ఉంది రోజ్ మెరీ ఉంటుందండి ఈ రెండు ప్లాంట్లు దొరుకుతాయి చాలా మంది వచ్చి లెవెండర్ ప్లాంట్ ఒకటి అడుగుతారు అది కూడా మస్కిల్ రిపెలెంట్ అని సో లెవెండర్ ప్లాంట్ నేను చెప్పేదండి ఎక్కడ దొరకట్లేదండి సో ఆంధ్ర తెలంగాణ పూణే నుంచి నేను చూస్తున్నాను త్రూ ది ఇండియా చూస్తున్నాను నేను ప్లాంట్స్ తెప్పిస్తాం నుంచి తెప్పిస్తాము పూణే ని తెప్పిస్తాం బెంగళూరు నుంచి తెప్పిస్తాము సో ఎక్కడ కూడా లెవెండర్ ప్లాంట్ అనేది దొరకట్లేదు సో ఎవరైనా ఉంది అని చెప్తే అది నమ్మద్దు దొరకట్లేదు క్లియర్ గా ఎక్స్పీరియన్స్ ఫేక్ ఏదో చెప్తారు ఇది లెవెండర్ ప్లాంట్ అని చెప్తారు లెవెండర్ ప్లాంట్ అనేది దొరకట్లేదు సీట్స్ దొరుకుతున్నాయి సీట్స్ నా దగ్గర దొరుకుతున్నాయి ప్రాబిగేట్ అవ్వట్లేదు సీట్స్ రావట్లేదు రావట్లేదు మన క్లైమేట్ గ్రో అవ్వట్లేదు ఓకే సో లెమన్ గ్రాస్ మాత్రం నిజంగా ఇప్పటి వరకు నేను చూసిన ఫామ్ లో ఇది నిజంగా చాలా అట్లానే కాస్ట్ కూడా చాలా తక్కువ యాక్చువల్లీ దీని గురించి లాస్ట్ ఫామ్ లో నేను డిస్కస్ చేస్తే ఎయిటీ చెప్పాడు ఎయిటీ హండ్రెడ్ చెప్తారు సో అన్న ఇప్పుడు అట్లానే ఎక్కువ ఇప్పుడు అపార్ట్మెంట్స్ బయట కావచ్చు మన ఇంటి బయట ఎక్కువ ఇప్పుడు షో కి మొక్కలు పెట్టుకుని ఉంటారు కదా సో అవి ఒక్కసారి చూస్తారా చెప్తారు ఒకసారి ఇప్పుడు చూసారంటే అవి హెల్కోనియాస్ అండి పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి చూసారా అవి హెల్కోనియాస్ ఇప్పుడు అంతా ల్యాండ్స్కేపింగ్ లో చాలా ఎక్కువ వాడుతున్నారు రెస్టారెంట్ లో బార్స్ లో ఓపెనింగ్స్ కి ఇది గ్రీనరీ గురించి ఎక్కువ ప్లాంట్స్ అండి ఇవన్నీ చూసారా ఇవన్నీ కూడా కెంటియా పామ్స్ ఈ బనానా లిప్స్ లో ఉన్నాయి చూసారు ట్రావెలర్ పాం మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయండి ఇవి అలికేషియాస్ ఇవి చూసారంటే అవి అల్కేషియాస్ దీని ఎలిఫెంట్ ఇయర్ అంటారు చూసారా మన ఎలిఫెంట్ ఇయర్ లో ఉంటుంది దాని ఎలిఫెంట్ ఇయర్ ఈ బనానా లిఫ్స్ ఉన్నాయి ట్రావెలర్ పామ్ ఓకే స్టార్టింగ్ ఎంత ఉన్నాయి అనేవి స్టార్టింగ్ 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 అంటే చిన్న మొక్కల నుంచి చూసుకున్నాం అనుకోండి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ ఎంత వరకు ఉంది ఇప్పుడు మనం పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి చూసారు అది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ప్లాంట్ అది ట్వంటీ ఫోర్ ఇంచ్ లో వస్తుంది పెద్ద పాటు సో చూస్తున్నారు కదా ఒకవేళ వీటి గురించి కూడా మీకు ఒకవేళ కావాల్సి వస్తే కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి సో వీటి మీద ఒక స్పెషల్ వీడియో తీసుకొద్దాము